హలో
ఆడోళ్ళని అంటే బైలాస్ ఏమున్నాయి, బైలాస్ ప్రకారమే నడుస్తుందని చెప్పారు అంతే కదా.
సాయిలో సాయిలో ఒక రెండు కుర్చీలే ఇట్లా కూర్చోండు.
ఇప్పుడు నేను నేను వద్దంటే నేను చెడ్డోని, కానీ కరెక్టా చెప్పు?
ఏమైంది?
ఎవరికైనా వచ్చి కూర్చోమంటే కరెక్టా?
చేసిన మామ రెండు సార్లు చెప్పిన వస్తున్నా అన్నాడు, ఇగో తినేటోడు కూడా వస్తున్నా అన్నాడు.
ఏ ఏమైతుంది?
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుంటే తప్పేం ఏం తప్పులేదు.
మామ నువ్వు ఏ కూర్చో.
నాకేం పట్టలేదు. ఏం ఫీల్.
ఒకసారి రమయ్య ఒకసారి ఈనాడు
అరే ప్రోగ్రామ్ మొత్తం పంపించారు. మీకు వచ్చింది అది వచ్చిందా?
ఈనాడు జ్యోతి
ఫోటో ఒక్కడు కొట్టుకుని అందరూ వచ్చేస్తుంది. మనం కొట్టేసి పంపించేస్తారు. మన ఉన్నాడు అయినా అన్న వచ్చిండు.
ఒక్క నిమిషం ఆగు. జిల్లా మునూరు కాపు సంఘం ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెద్దలు వెంకటేశం అన్నగారు అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఇప్పుడు ధర్మపురి సురేందర్ అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతుంది.
ఏయ్ బాబు.
వేదిక మీద ఉన్న పెద్దలు, మా ఉపాధ్యక్షులు వెంకటేశ్వరం గారు, బాలవాది గారు, సోదరి ఆకుల కవిత గారు, రామంతి గంగాధర్ గారు, అట్లాగే ఇక్కడికి ఇచ్చేసిన పత్రికా సోదరులు, మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇదొక మనకు అంటే మున్నూరు కాపులను, మున్నూరు కాపు కులానికి ఒక కమిషన్, కార్పొరేషన్ అన్నది మున్నూరు కాపు కులానికి కార్పొరేషన్ ఇచ్చి మున్నూరు కాపులు దీంట్లో మున్నూరు కాపులు ఒకరే కాదు, ఎన్నో కులాలకు అందరి అన్ని కులాలలో కూడా ఎకనామికల్లీ, ఫైనాన్షియల్లీ వీకర్ సెక్షన్స్ ఉన్నాయి. పిల్లలు కూడా చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా చాలా పెద్ద కులాలలో కూడా ఉన్నారని గుర్తించి మన ముఖ్యమంత్రి గారు అన్ని కులాలకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడము చాలా అభినందనీయము. అట్లాగే వాటితో పాటు మా మున్నూరు కాపు కులానికి కూడా రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో ఒక కార్పొరేషన్ను ఏర్పాటు చేసినందుకు జిల్లా మున్నూరు కాపు సంఘం తరఫున మేమందరం కూడా, జిల్లా మున్నూరు కాపులం అందరం, అట్లాగే రాష్ట్ర మున్నూరు కాపులు కూడా అందరూ కూడా ఆయనకు ఎంతో కృతజ్ఞతలు కృతజ్ఞులము. ఈ దీనివల్ల ఈ వెనుకబడిన కులాలు కానీ పెద్ద కులాలలో అయినా కానీ ఫైనాన్షియల్గా వెనుకబడిన వాళ్ళకి చేయూత దొరుకుతుందని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మా పెద్దలు వెంకటేశ్వర గారు, సాయి అన్న గారు, సురేంద్ర అన్న గారు, బాలవర్ధ అన్న గారు, మరియు మన రామంత్ అన్న గారు, శరత్ గారు, మన బలరాం గారు, మా సోదరి మరి చంద్రకళ గారు, మరి ఇక్కడ వచ్చిన పత్రికా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. మా మున్నూరు కాపుల మున్నూరు కాపుల ఆకాంక్ష మేరకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. మేము వారికి మా మున్నూరు కాపు తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకా పదహారు కులాలకు కూడా ఈ కార్పొరేషన్ ఇచ్చినందుకు మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇదివరకు ఉన్న గవర్నమెంట్ ఎవరు చేయలేని ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. మా మున్నూరు కాపులకు కార్పొరేషనే కాకుండా దాదాపు సంవత్సరానికి ఎనిమిది వందల కోట్లు ఇవ్వాలనేసి నేను కోరుతున్నాను ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే దేశంలో అన్నం పెట్టేదే మా కాపులు. కాపులు వ్యవసాయానికి ఆధారపడ్డ కాపులు కాబట్టి కాపులకు మనము ఈ ఎనిమిది వందల కోట్లు ఇచ్చినట్లయితే బాగుంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ ఈ చిరకాలం నాటి కానుకలాగా ఈరోజు కార్పొరేషన్ ఇవ్వడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్పొరేషన్తో ఎందరో మా దాంట్లో కూడా చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఎనిమిది వందల కోట్లు ఇస్తే ఏదైనా యూస్ఫుల్గా ఉంటుందనేసి, ఎందుకంటే మేమందరము తప్పకుండా మీ తరఫున ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కార్యవర్గము మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాగులలిత గారికి, మరి పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క శుభాభివందనలు. నిజామాబాదు జిల్లా తరఫు నుండి మేమందరము ఎన్నోసార్లు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు రాష్ట్ర స్థాయిలో కూడా పోయి మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలని చాలా విధాలు కోరడం జరిగింది. మరి ఎట్టకేలకు ఎందుకంటే తెలుసా, ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వంలో మాకు కార్పొరేషన్ ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది. మరి భవిష్యత్తులో కార్పొరేషన్ ఇచ్చినట్టే కాకుండా కార్పొరేషన్కు కావాల్సిన నిధులు కూడా సమకూరిస్తే మరి ఈ కార్పొరేషన్కి ఇచ్చిన ఫలితం కూడా ఉంటుంది. మరి కార్పొరేషన్ ద్వారా మరి కులానికి ఏమైనా లాభం జరగాలంటే మరి కంపల్సరీ నిధులు అవసరం కాబట్టి వాటిని మరి ప్రభుత్వము దానికి తగ్గ నిధులు కూడా కేటాయించాలని మరి ప్రభుత్వంతో విన్నవిస్తూ, మరి ఈనాడు మున్నూరు కాపులందరూ హర్ష హర్షం వ్యక్తం చేస్తూ మరి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంలో మేమందరం కూడా ఆ వారికి రుణపడి ఉంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
పత్రికా విలేకరులకు మరి ఈరోజు గత ప్రభుత్వంలో ఎంతో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ మున్నూరు కాపు మేము సంఘం నుంచి మరియు ఈ యొక్క తెలంగాణ జిల్లా వారిగా సంఘాల నుంచి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి విన్నవించుకుంటే ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరియు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధతో అన్ని కులాలకు బీసీలను గుర్తించి మరియు ఈ యొక్క మున్నూరు కాపు కులానికి కార్పొరేషన్ ఇచ్చినందుకు మరి దీనివల్ల పేద విద్యార్థులకు మరియు రైతులకు చాలా అందు అందుబాటులో ఈ యొక్క కార్పొరేషన్ సేవ చేయడానికి వీలుంది కనుక ఈ యొక్క ఈ మున్నూరు కాపులను గుర్తించి ఈ యొక్క కార్పొరేషన్ చేసినందుకు ఆయనకు చాలా పెద్ద ఎత్తున హర్షధనాలతో మున్నూరు కాపు తెలంగాణ మున్నూరు కాపు బిడ్డలం అందరం ఏకతాటితో నిలబడి ఆయనకు మద్దతు తెలుపుతూ ఈ యొక్క హర్షం ప్రకటిస్తూ ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్.
రేవంత్ రెడ్డి గారు మున్నూరు కాపు కార్పొరేషన్ స్థాపించడానికి చాలా సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు మొత్తం డిస్టిక్ల నుంచి ఎవరినన్నా అందరినీ విఐపీస్ అటువంటి వాళ్ళని ఎన్నుకొని హైదరాబాద్లో కార్పొరేషన్ తగిన స్థా
దగ్గర దగ్గర దగ్గర
హలో కార్పొరేషన్ తగిన స్థాయిలో దానికి ఆఫీస్ ఆఫీస్ అరేంజ్మెంట్ చేసేసి ప్రతి డిస్టిక్ నుంచి ఒక మెంబర్ని చేసి ప్రతి డిస్టిక్లో మున్నూరు కాపు వాళ్ళని వెల్ఫేర్ కింద చేసుకునేటట్టుగా వాటి కార్యక్రమాలని సేవలు చేస్తే బాగుంటుందని మా ఆలోచన. అయినా కార్పొరేషన్ మున్నూరు కాపు ఇచ్చే దానికి సీఎం గారికి ఎన్నో ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇది మా ఆ మున్నూరు కాపు ఆంక్ష మేరకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా కార్పొరేషన్ మున్నూరు కార్పొరేషన్ ఇచ్చినందుకు, మరి వేరే కులాలు మొత్తం పదహారు కార్పొరేషన్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము, జిల్లా నుంచే కానీ రాష్ట్రం నుంచే కానీ. ఎందుకంటే చాలా చిరకాల కోరిక ఇది, ఎన్నోసార్లు కార్పొరేషన్ కావాలనేసి మేము చెప్పడం జరిగింది. గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పుడు నూతనంగా ఏర్పడిన గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యంగా మన మున్నూరు కాపులకు ఇచ్చిందంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మరి అన్ని కులాలకు కూడా ఇచ్చినందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ దీనితో పాటు నిధులు కూడా ఎనిమిది దాదాపు ఎనిమిది వందల ఇయర్లీ ఎనిమిది వందల కోట్లు సమకూరిస్తే మా పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందుతారు. ఎందుకంటే మే మీరు ఇది ప్రతిపాదించిన మంత్రిమండలికి మరియు మన ముఖ్యమంత్రి గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. మేము వ్యక్తం చేస్తున్నాం, సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా రైతు పక్షపాతి అంటే మన కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇప్పుడు నూతనంగా ఏర్పడిన మన ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో ఆరు గ్యారంటీ స్కీమ్లు కూడా మన సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆరు గ్యారంటీ స్కీమ్లు కూడా అందుతాయి. ముందుగా ఫస్ట్ మహాలక్ష్మి ద్వారా మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందలకే సిలిండర్ మరియు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరియు రెండు వేల ఐదు వందల పెన్షను మరియు ఇప్పుడు మన హెల్త్ హెల్త్ బాగాలేకుంటే పది లక్షలు ఇన్సూరెన్స్, ఇవన్నీ ఇచ్చిన ఘనత అంటే మన కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మేమందరము కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే ఆకుల లలిత గారు, అలాగే జిల్లా మున్నూరు కాపు సంఘం క్యాషియర్ డి సురేంద్ర గారు, ఉపాధ్యక్షులు వెంకటేశం గారు, బాలవర్ధి గారు, ప్రధాన కార్యదర్శులు ఆకుల చంద్రశేఖర్ గారు, దానంశైల గారు, అలాగే రామవర్ధన్ గారు, శరత్ గారు, ఇక్కడ విచ్చేసిన పాత్రిక విలేకరులందరికీ మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ మన మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించినందుకు వారికి కృతజ్ఞత తెలిపినందుకు మా మున్నూరు జిల్లా మున్నూరు కాపు సంఘం నుంచి వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈ సభ ఇంతటితో ముగుస్తుంది.